RenukaDevi కథలో ప్రధాన ఋషి ఎవరు? Option A Vashishtha, option B Agastya, option C Jamadagni, option D Narada. సరైన సమాధానం ఆప్షన్ సి జమదగ్ని. ఎల్లమ్మ తల్లి జాతర సాధారణంగా ఏ కాలంలో జరుగుతుంది? ఆప్షన్ ఏ వేసవి, ఆప్షన్ బి వర్షాకాలం, ఆప్షన్ సి శీతాకాలం, ఆప్షన్ డి వసంతం. సరైన సమాధానం ఆప్షన్ ఏ వేసవి. సౌందత్తి ఎల్లమ్మ క్షేత్రం ప్రసిద్ధి చెందినది ఎందుకు? ఆప్షన్ ఏ చరిత్ర, ఆప్షన్ బి శిల్పం, ఆప్షన్ సి జాతర, ఆప్షన్ డి గ్రంథాలు. సరైన సమాధానం ఆప్షన్ సి జాతర. ఎల్లమ్మ తల్లి భక్తులు సాధారణంగా ఏ వస్త్రధారణ చేస్తారు? ఆప్షన్ ఏ పట్టు, option B cotton, option C నలుపు వస్త్రాలు, ఆప్షన్ డి పసుపు వస్త్రాలు. సరైన సమాధానం ఆప్షన్ సి నలుపు వస్త్రాలు. RenukaDevi ఎలాంటి గుణానికి ప్రతీక? ఆప్షన్ ఏ కరుణ, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి మోసం, ఆప్షన్ డి లోభం. సరైన సమాధానం ఆప్షన్ ఏ కరుణ. పరశురాముడు ఎవరి ఆజ్ఞను పాటించాడు? ఆప్షన్ ఏ రాజు, ఆప్షన్ బి దేవతలు, ఆప్షన్ సి తండ్రి, ఆప్షన్ డి గురువు. సరైన సమాధానం ఆప్షన్ సి తండ్రి. ఎల్లమ్మ తల్లి పూజ ద్వారా ఏది దూరమవుతుందని నమ్మకం? ఆప్షన్ ఏ రోగాలు, ఆప్షన్ బి భయం, ఆప్షన్ సి దుఃఖం, ఆప్షన్ డి పైవన్నీ. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. RenukaDeviని గ్రామ దేవతగా ఎందుకు పూజిస్తారు? ఆప్షన్ ఏ సంప్రదాయం, ఆప్షన్ బి రక్షణ కోసం, ఆప్షన్ సి చరిత్ర, ఆప్షన్ డి శిల్పం. సరైన సమాధానం ఆప్షన్ బి రక్షణ కోసం. ఎల్లమ్మ తల్లి జాతరలో ప్రధాన ఆచారం ఏది? ఆప్షన్ ఏ దీపోత్సవం, ఆప్షన్ బి పల్లకీ సేవ, ఆప్షన్ సి ఉపన్యాసం, ఆప్షన్ డి సంగీతం. సరైన సమాధానం ఆప్షన్ బి పల్లకీ సేవ.
RenukaDevi పేరుతో ప్రసిద్ధి చెందిన మరొక పేరు? Option A Yellamma, option B Durga, option C Annapurna, option D Lalitha. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఎల్లమ్మ.